ఇండియాలో 70% జనాలు ఈ హీటర్ ని వాడే వేడి నీళ్ళతో స్నానం చేస్తుంటారు. కానీ చాలా మందికి తెలియదు దీని వల్ల ఎవ్రీ ఇయర్ ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అనేది. ఈ 5 టిప్స్ వాడి దీన్ని మీరు చాలా సేఫ్ గా యూజ్ చేయొచ్చు. లాస్ట్ వరకు చూసి తప్పకుండా షేర్ చేయండి. నంబర్ 1, లాస్ట్ ఇయర్ యూజ్ చేసిన హీటర్ ని తిరిగి వాడాలి అనుకుంటే ఒకసారి ఎలక్ట్రీషియన్ దగ్గర చెక్ చేయించండి, ఎక్కడైనా వైర్ డ్యామేజ్ అయిందా are cut అయిందా అనేది. నంబర్ 2, మెటల్ బకెట్ లో హీటర్ ని అస్సలు వాడకూడదు, షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. నంబర్ 3, హీటర్ యూజ్ చేసేటప్పుడు బకెట్ లో వాటర్ లెవెల్ తక్కువ ఉండొద్దు, ఎక్కువ ఉండొద్దు, మెన్షన్ లెవెల్ వరకు ఉండాలి. ఫోర్త్ వన్, హీటర్ ప్లగ్ సాకెట్ లో పెట్టి ఉన్నప్పుడు బకెట్ లో చేయి పెట్టరాదు, స్విచ్ ఆన్ లో ఉన్నా ఆఫ్ లో ఉన్నా. కొన్ని షాక్ ప్రూఫ్ హీటర్స్ కూడా ఉంటాయి, అయినా కూడా పెట్టకూడదు. ఫిఫ్త్ వన్, బకెట్ లో ఇలా సైడ్ కి హీటర్ పెట్టడం మానేయండి. స్లిప్ అయి కింద పడితే షార్ట్ సర్క్యూట్ అయ్యి హీటర్ పేలిపోతుంది. ఒక కర్ర సహాయంతో ఇలా మిడిల్లో ప్లేస్ చేయండి. ఇంకోటి చాలా చాలా ఇంపార్టెంట్, మీ ఇంట్లో చిన్న పిల్లలున్నా లేదా పెట్స్ ఉన్నా వాళ్ళని ఈ హీటర్ కి దూరంగా పెట్టండి. చలికాలంలో హీటర్ లేని ఇల్లంటూ ఉండదు. సో అజాగ్రత్తగా ఉండి ఎవ్వరి ప్రాణాలు పోకుండా ఉండాలంటే ఈ వీడియోని అందరికీ తప్పకుండా షేర్ చేయండి.